హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకు ఇక్కడ వచ్చేసి మనకు షాబాద్ అనే విలేజ్లో అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి సర్దార్ సంత అయితే మనకు అయితే 8 కిలోమీటర్లు అయితే ఉంటాయన్నమాట. 8 కిలోమీటర్ల నుంచి ఇక్కడ దూరం ఈ ఫామ్ అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి ఈ వారము అక్కడ అంటే ఈ వారం 12 వచ్చాయా?
వారానికి 12 వస్తాయి. వారం వారం వస్తాయి.
వారం వారం అయితే 12 12 అయితే ఖచ్చితంగా వచ్చాయంట. మనకు వచ్చేసి పాలు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయన్నా?
5, 6 నుంచి ఉంటాయి.
5-6 నుంచి అయితే ఉంటాయంట. 5 నుంచి 6 వరకు మధ్యలో అయితే ఉంటాయంట మనకు వచ్చేసి. ఇప్పుడు ఆవులు ఏమేమి రేట్లు ఒకసారి అయితే కనుక్కుందాం రండి. నా వీడియో విషయం ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోల కోసం మనకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 8 ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకు 8 ఆవుల్లో 12 ఆవులు.
12 ఆవులు ఉన్నాయి. 12 ఆవులు ఉన్నాయి. 12 ఆవులు ఉన్నాయి.
ఇప్పుడు వచ్చేసి మనకి ఇప్పుడు ఈ వారం అయితే 12 ఆవులు వచ్చాయన్నమాట.
వారం వారం 12 వస్తాయి.
ఓకే, మనకు ధరలు ఇప్పుడు మినిమం ఇప్పుడు వచ్చిన ఆవులు ఏమేమి రేట్ల నుంచి ఏం రేట్ల వరకు ఉన్నాయి? 60,000 నుంచి 65 మధ్యలో ఉన్నాయా? 65,000 నుంచి 65 మధ్యలో అయితే ఉన్నాయంట. మనకు వచ్చేసి ఫస్ట్ ఒక తేపు
ఇంకా 65కి ఇస్తాం.
దిగ్గట్ కదా, ఆవు రేట్ కదా
65,000 తగ్గిస్తాం. ఓకే, బేరం వస్తుంది.
65,000 చెప్తున్నావు.
65.
ఈనిందా?
ఈయన రాత్రి ఆరు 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 పీలు అన్నీ ఉండవు.
ఫ్రెండ్స్, ఇక్కడ దూడలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఓకే, మనకు వచ్చేసి మనకు ఫస్ట్ ఆవు చూసినారు కదా, మనకు వచ్చేసి 65,000 చెప్తున్నావు. మళ్ళీ ఇప్పుడు మినిమం పొద్దుగాల పాలు ఉన్నావు కదా, 4 4.
పాలు 4 లీటర్లు ఉంది దున్ను. నాలుగు
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, 4 4 లీటర్లు అయితే ఇచ్చిందంట మనకు వచ్చేసి.
ఇంకా 4.
చూసారు కదా, అవి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మొత్తానికి వచ్చేసి ఇప్పుడు 4 4 అయితే ఒక రోజు అయితే 8 లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట. 65,000 చెప్తారు, అటు ఇటు అయితే 2-3 వేలు అయితే తగ్గుతారు అనమాట. చూసారా? ఓకే, మనకి సెకండ్ హాఫ్ దగ్గరికి తెలిపోండి. అన్న చెప్పి ఇంకా మా వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా మా సబ్స్క్రైబర్స్కి?
చెప్తున్నా, తంతే పొడిస్తే నాకు తెచ్చి కొట్టు, ఇంకో ఇస్తున్నాను.
ఓకే, పాలు తక్కువ ఇస్తా కూడా.
పాలు తక్కువ, పాలు మన దగ్గర ఉన్నాయి, దాని దగ్గర లేవు.
ఓకే ఓకే
పసుకేసుకోవాలి, దాని వేసుకుంటే పాలు పాలిస్తాయి.
ఓకే
తంతే పొడిస్తే తెచ్చి నాకు వెళ్తే ఇంకో ఆవునిస్తాను.
ఓకే, ఆవుకి ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మళ్ళీ?
ఆవుకు పాలు వచ్చినప్పుడు చూపించుకోవాలి నాయన. మన జ్వరం వస్తే మనం చూపించుకోమా?
అదే అదే.
దాని కూడా జ్వరం వస్తే చూపించుకో.
ఓకే, మనము మీరు చెప్పిన పాలు ఇవ్వకపోతే మళ్ళీ రిటర్న్
తెచ్చి నాకు వెళ్తే ఇంకో నేను ఇంకో ఆవును కొట్టిస్తాను.
ఇంకో ఆవు ఇస్తాం.
ఇంకో ఆవు ఇస్తాను.
ఓకే, మనకైతే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం అయితే సెకండ్ హాఫ్ దగ్గర అయితే ఉన్నానమాట. అన్న సెకండ్ హాఫ్ ఒక చెప్పనా?
65.
60, కొంచెం గట్టి చెప్పు.
65, 65.
65,000 చెప్తున్నావు.
65 చెప్పింది.
ఇప్పుడు మనం పొద్దుగాల అయితే పాలు విన్నావు కదా, ఈనానికి ఉందా?
ఇది ఈయనకుంది. ఈయనకుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, ఈనాడు అనుకుందంట మనకు వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఎన్ని పళ్ళు ఉంటాయి ఆవిది?
ఆరు పళ్ళు.
6 పళ్ళు.
ఆరు.
ఎన్ని అవుతా ఉంటుంది?
మూడు ఐదు. ఇప్పుడు ఇంత మూడు అవుతా.
3 అవుతావు. ఇప్పుడు ఇంత 3 అవుతా మనకు వచ్చేసి. ఇప్పుడు దీని ధర ఏం చెప్పగలుగుతాను?
65.
65,000.
65.
ఏమైనా తగ్గిస్తావా?
తగ్గిస్తా.
ఓకే, రైతులు వచ్చి.
రైతులకు తగ్గిస్తా. మాట్లాడితే ఇంటి దగ్గరకు వచ్చి అడిగితే 10 ఎక్కువ తక్కువ ఇస్తా.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ విషయం కదా, రైతులు వస్తే ఇప్పుడు 65,000 నుంచి ఒక గత 2-3 వేల వరకు అయితే ఇక్కడ తగ్గిస్తారంట మనకు వచ్చేసి. మనకు చూస్తారా? ఇంకెంత టైం పెట్టుకోనికి వస్తుంది ఇది?
టైం చాలా రోజులు టైం ఏం లేదు. వారం వారం ఏం లేదు.
ఇంకా వారం పెట్టుకోవాలా?
వారం ఇప్పుడు ఇంకా లేదు ఆల్రెడీ.
ఓకే, ఇక్కడ ఓకే
అన్ని ఆడపిల్లలు వండుకోవచ్చు, అన్ని వేసుకో. మోసం వద్దు, మోసం వద్దు.
ఓకే చూస్తారు కదా, ఇప్పుడు నాకు వచ్చేసి ఇంకా 2-3 డేస్ అయితే ఉంటుంది అనమాట మనకి తినడానికి అయితే. ఇక మొత్తానికి అయితే
శంఖ మస్తు మంగళవారం కల్లా నిండుగా మంగళవారం కల్లా నింపుతుంది చెప్పలేము.
ఓకే, జెర్సీ అనమాట మనకు వచ్చేసి. ఒకసారి అయితే మనం త్రాడా దిక్కుకైతే వెళ్ళిపోయాం రండి. చూసారు కదా, మనం అయితే త్రాడా దగ్గర అయితే ఉన్నానమాట. అన్న త్రాడా కొత్త చెప్పనా?
ఇది 65.
65,000 చెప్తున్నాం. ఓకే,
5 5 మినిట్కో వచ్చి పూటకు ఇప్పుడు 5 పూటకు 5 మినిట్కో.
పూటకి 5,000. ఓకే, పూటకైతే 5.
ఇప్పుడు ఇగో సాయంత్రం వచ్చి ఇప్పుడు వండుకోండి, పొద్దుగాల వండుకో కొట్టుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటున్నారంటే ఇప్పుడు మనకు వచ్చేసి పాలు చెక్ చేసుకోవాలంటే సాయంత్రం వచ్చి సాయంత్రం పాలు పొద్దుగాల పాలు అయితే పిండుకొని అయితే ఇక్కడ చెక్ చేసుకొని అయితే ఆవులు కొనుక్కొని అని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరిగింది. మనకు వచ్చేసి ఇప్పుడు త్రాడ కదా మళ్ళీ ఇప్పుడు మనకైతే ఇప్పుడు ఈనింది అయితే పొద్దుగాల.
అందరు బండి ఏమి అడవులలో కట్టేసుకోండి. ఈనింది అన్ని
ఓకే, పొద్దుగాల పాలు ఎన్ని ఇచ్చింది?
5 లీటర్లు. 5 లీటర్లు
5 లీటర్లు. ఓకే, మనకు వచ్చేసి చూస్తున్నారు కదా, మనకైతే 5 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట. మనకు వచ్చేసి ఒకరోజు అయితే 10 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట. మనకు చూస్తే దీన్ని దూడ ఆడదున్నా మోదున్నా కూడా.
కొడుతుడు
ఓకే, కోలే అని అంట మనకు వచ్చేసి మగదూడ అనమాట మనకు వచ్చేసి. చూసినారు కదా, ఇది ఎన్ని తలా ఉంటుంది?
2 కిలోలు 2 కిలోలు
2 తలావా? ఓకే, మనకు 2 తలావా అని చెప్పేసి అంటున్నారు మనకైతే. మీకు కూడా తెలుసు కదా, మీకు ఆల్రెడీ చూస్తుండొచ్చు కదా వీడియో అయితే. మనకు వచ్చేసి మనకైతే ఫోర్త్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. దీని పొడుగు చూడొచ్చు. ఒక రోజు అయితే 10 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట. చూసినారు కదా. ఓకే ఓకే
పొద్దున్నకి వండుకొని కొట్టుకోండి, పొద్దున్నకి వండుకోండి, పొద్దుగాల వండుకొని తీసుకోండి. మోసం వద్దు.
ఓకే, మనకు చూసినారా, మనకైతే ఫోర్త్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. నేను చూసినారా, మనమైతే ఫోర్త్ దగ్గర అయితే ఉన్నానమాట. అన్న ఫోర్త్ కదా చెప్పనా?
ఇది 65.
65,000.
65.
ఓకే, మనకు వచ్చేసి ఇక్కడ మొత్తం అయితే కొన్ని ఆవులు అయితే మొత్తానికి అయితే 65,000 మాత్రమే ఉన్నాయన్నమాట.
4 లీటర్లు జున్నువాలు, 4 లీటర్లు
ఓకే, ఎన్ని అంటే ఎన్ని రోజులు అవుతుంది దీన్ని?
3 రోజులు జున్నువాలు.
3 రోజులు. ఇంకా జున్నుపాలు అవుతుంది అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ అయితే జున్నుపాలు అయితే అవుతుంది అంట. చూసారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు మొత్తానికి అయితే ఇప్పుడు జున్నుపాలు ఎన్ని ఇచ్చింది?
4 ఇస్తుంది.
4 4. ఓకే, మనకు చూసారా ఉన్నది ఉన్నది చెప్పేసి నన్ను అయితే మనకైతే 4 లీటర్లు అయితే ఇస్తుందంట మనకు వచ్చి. ఇప్పుడు రెండు అంటే ఒక్కరోజు వచ్చేసి మనకైతే ఆ 8 లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట. మనకు చూసారా, కొంచెం ఇక్కడ ఆవుని జరుపు, దీని పొడుగు చూడొచ్చు. ఫ్రెండ్స్ చూసారా కదా, ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు చూడొచ్చు ఆవు అయితే. సరే
3
ఆవుని ఇక్కడ జరుపు. ఫ్రెండ్స్ చూసారా, ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇప్పుడు 65,000 చెప్తారు, అటు ఇటు అయితే 2,000 అయితే తగ్గుతారు అనమాట. చూసారా, ఎన్ని తలా ఉంటుంది?
2 కిలోలు 400 ఉంది.
ఓకే, 4 వందలు ఉందంట, 2 తలా ఉంటే మనకు వచ్చేసి. చూసినారు కదా, దీని పొడుగు కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట.
4 పళ్ళు
ఓకే, 4 పనుల వంట. మనకైతే ఐదవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి, చూడొచ్చు. ఫ్రెండ్స్ చూసారు కదా, మనకైతే ఐదవ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న ఐదో ఒక తెప్పనా?
6 ఇస్తుంది పాలు, 6 ఇస్తుంది.
6. ఓకే, మనకి ఇప్పుడు ఎన్ని తలా ఉంటుంది ఇది?
2 అవుతా
2 అవుతా. ఇప్పుడు ఈనిందా?
ఏనింది 3 రోజులు అయింది.
ఎన్ని రోజులు అవుతుంది ఈయన?
3 రోజులు అయింది.
3 రోజులు అవుతుందంట ఈయన అయితే మనకు వచ్చేసి.
6
చూసారు కదా, పొద్దుగాల అయితే పాలు వింటారు కాబట్టి ఇప్పుడు అయితే పొడుగు ఏం కనిపించట్లేదు మనకు వచ్చేసి. మనకు చూస్తారు కదా మొత్తానికి అయితే.
6 పెట్టుకోమని సాయంత్రం 6 అంటే పొద్దుగాల 6 ఉంటుంది.
ఓకే, చూస్తారు కదా, ఆవైతే ఈ విధంగా ఉందన్నమాట. మళ్ళీ ఇప్పుడు దీని రేట్ ఏం చెప్తున్నావు?
72.
72. ఓకే, 72,000 అయితే చెప్తారనమాట. చూసారు కదా.
చెప్పేంత ఎవరు కానీ వస్తే రైతులు వస్తే 10 ఎక్కువ తక్కువ సూచిస్తా.
ఓకే, రైతులు వస్తే ఒక 10% అయితే ఇక్కడ ధర అయితే తీసేసి ఇక్కడ అయితే ఇస్తూ.
అంతే పొడిస్తే నాకు తెచ్చాలి దింపండి.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు ఏమంటున్నారంటే తన్నినా మనకు పొడిచినా పాలు ఇవ్వకపోయినా ఇవన్నీ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వేరే ఆవును అయితే ఇస్తా అని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరిగింది.
ఇంకో ఇంకో కొట్టిస్తాను.
మనకు వచ్చేసి 72,000 అయితే మినిమం ఒక 68,000 వరకు వస్తుందా?
65,000కి ఇస్తా ఖచ్చితంగా అయితే.
65,000. ఓకే, ఇప్పుడు మినిమం ఒక్కరోజు అయితే ఇక పాలు 10 షేర్లా?
10 6 మినిట్లు నా దగ్గర వరిగడ్డ పసక లేదు, వరిగడ్డే ఉంది.
ఓకే,
6 6 ఇస్తుంది.
ఆర్ఆర్ అంటే 12 షేర్ల వరకు అయితే ఇస్తుందంట మనకు వచ్చేసి.
మీ దగ్గర పసుకుంటే ఎక్కువ ఇస్తాను.
చూసినారు కదా, అవైతే ఈ విధంగా ఉందన్నమాట మనకు వచ్చేసి. చూసినారు కదా. ఓకే, మనకైతే ఆరవ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. ఆరవ కథ చెప్పనా?
65.
65,000.
65.
ఓకే, మనకి ఇంకా పాలు ఎన్ని ఇస్తానా?
ఈ బిర్యానీకి ఉంది వారంకాలు ఇంత.
ఓకే, ఈనడానికి ఉంది, అక్కడ టైం పెట్టుకోవచ్చా 5 రోజులు?
వారంకాలు ఇంత ఇప్పుడు తింటా దీంట్లో వారంకాలు ఇంత.
ఓకే, మనకి వచ్చేసి చూసారు కదా, ఒక ఇది ఈనడానికి అయితే వారం రోజులు అయితే టైం పడుతుంది మనకు వచ్చేసి. మినిమం ఒక పాలు ఎంతవరకు ఇస్తుండొచ్చు మినిమం?
పాలు 6 6 ఇస్తుంది.
6 చీరలు.
6 6 6 6 చెప్పిండాడు.
ఓకే, మనకు వచ్చేసి 6-6 చీరలు అయితే చెప్పిరంట మనకు వచ్చేసి. చూసినారు కదా, మొత్తానికి అయితే మనకైతే 12 చీరల వరకు అయితే ఇస్తుంది అనమాట మనకు ఒక్కో రోజు అయితే. మొత్తానికి అయితే మనకు ఇప్పుడు వచ్చేసి దీని ధర వచ్చేసి 65,000, 65,000, 65,000 అయితే చెప్పారు అనమాట.
65.
తక్కువ ధరలో ఉన్నాయన్నమాట ఇక్కడ మొత్తానికి వచ్చేసి. ఇక్కడ వచ్చి మాట్లాడితే కూడా అటు ఇటు అయితే తగ్గుతాయి అనమాట రేట్లు అయితే. ఇది ఎన్నో అవుతా ఉంటుంది?
ఇప్పుడు ఇంత 3.
మూడోదా?
ఇప్పుడు ఇంత 3.
ఓకే, మూడో అయితే అయితే ఉంటుందంట మనకు వచ్చేసి. చూసినారు కదా, అవైతే సరే ఇక చూసారా, అవైతే ఇంకా పొడుగు చేయాలి కొంచెము కొంచెం అది లూజ్ లూజ్ ఉంది కదా, మొత్తం నిండిపోయినాక ఏందనమాట. మొత్తానికైతే మనకు ఇక్కడ ఏడవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. చూసారా కదా, మనమైతే ఏడవ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న ఏడవ కథ చెప్పనా?
65 చెప్పి.
65,000. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, మొత్తానికైతే మొత్తం ఆవులు అయితే 65,000, మొత్తానికి 62,000 అట్లా అవుతున్నాయి అనమాట మనకు. చూసారు కదా, ఇప్పుడు ఇది ఎన్నో అవుతా ఉంటుంది? ఏడోది రెండో అవుతుందా?
రెండు అవుతుంది.
మనకైతే రెండో అవుతా అయితే ఉంటా అంట మనకు వచ్చేసి.
4 పళ్ళు ఉంది.
నాలుగు పండ్లు అవంట మనకు వచ్చేసి. ఈనిందా ఆవిది?
ఈయన కాబోలు చూడు
ఈనిందా? ఓకే, దీనికి ఆడదూడా మోదుడా?
చూడు చూడు ఈయనకి ఉంది.
ఆహా, ఓకే, అంటే ఈనడానికి ఉందంట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, ఇప్పుడు అంటే ఇంత ఇప్పుడు రెండు అవుతుందా మూడు అవుతుందా?
ఇప్పుడు ఇప్పుడు ఇంత రెండు అవుతా.
రెండు అవుతుంది మనకు.
రెండు అవుతా.
చూసినారా, రెండు అవుతా అంట మనకైతే. ఇప్పుడు ఇంత అయితే మొత్తానికి అయితే 65,000 అయితే చెప్పారు అనమాట. మినిమం పాలు ఎంత వరకు వచ్చి ఆవు కాడ?
ఆడ 6 6 చెప్పి మనం 5 పెట్టుకోవచ్చు.
6-6 అయితే చెప్పారంట మనకు వచ్చేసి. 5-5 చీరల వరకు అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు అంట. చూసినారు కదా, దీని పొడవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు ఏంటంటే కొంచెం పొద్దుగాల మార్నింగ్ లోడ్ దిగినాయి కాబట్టి ఏం అర్థం కాదు. ఇప్పుడు కడిగి మంచిగా చేస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది ఇవాళ ఏం మేత ఏం అట్లా అని చెప్పేసి ఆవులైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనమైతే ఎనిమిదవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. నేను చూసినారు కదా, ఎనిమిదవ దగ్గరికి అయితే వచ్చినాయనమాట. బ్లాక్ అనమాట. అన్న బ్లాక్ అనమాట. ఇప్పుడు ఇది హెచ్ఎఫ్ జెర్సా?
హెచ్ఎఫ్.
Cross.
HF cross. ఇప్పుడు ఏం ధర చెప్తున్నావు దీనికి?
65.
65.
65.
ఓకే, 65,000 చెప్తున్నావు. మనకి ఈనానికి ఉందా ఇది?
ఈనింది.
ఈనిందా?
ఈనింది.
ఇప్పుడు ధర ఏం చెప్ప, ఇప్పుడు పాలు ఎంతవరకు ఇస్తుంది?
6 5 ఇస్తుంది.
ఆరారా?
5 5.
ఓకే, మనకు వచ్చేసి చూసినారు కదా, 5-5 వరకు అయితే ఇస్తున్నా.
జున్ను పాలు నిన్న పొద్దుగాల అయింది.
ఓకే, పొద్దుగాల జున్ను పాలు మినిమం 5-5 సేర్లు ఇచ్చింది నిన్న పొద్దుగాల.
నిన్న పొద్దుగాల. నిన్న పొద్దుగాల అయింది. నిన్న పొద్దుగాల అయింది.
ఓకే, మనకు వచ్చి చూసినారు కదా, 5-5 సేర్లు అయితే ఇస్తుందంట. నిన్న పొద్దుగాల అయితే ఈనిందంట. మనకు వచ్చేసి వన్ డే అవుతుంది ఒక ఈయన అయితే. పొద్దుగాల పాలు విన్నందుకు ఈ పొడవు అయితే ఏం కనిపిస్తలేదు అనమాట. మనకు మొత్తానికి వచ్చేసి 65,000 అయితే చెప్తారు అనమాట. మనకు చూసారు కదా, ఇది ఎన్నో అవుతా ఉంటుంది?
రెండు అవుతాయి, 400 ఉంది.
ఓకే, 4 వందల అంటే రెండో అవుతా అంట. మనకు వచ్చేసి చూసినారు కదా, చిన్న తరపు అనమాట ఇది వచ్చేసి. మొత్తానికి తంతా ఇది.
ఏమన్నా
ఓకే, మనకు చూసినారు కదా, అవైతే ఈ విధంగా ఉందన్నమాట. మనకు లాస్ట్ షాప్ దగ్గరికి అయితే వచ్చే పోదాం రండి. చూసారా, మనం మొత్తానికి అయితే లాస్ట్ షాప్ దగ్గర అయితే ఉందన్నమాట. లాస్ట్ ఒక చెప్పనా?
65.
65,000. ఇక్కడ మొత్తానికి వచ్చేసి 65,000 మాత్రమే ఉన్నాయన్నమాట.
5 లీటర్లు పాలు పిండుకో. 5 లీటర్లు పాలు పిండుకో.
ఓకే, ఇప్పుడు మనకు వచ్చేసి 65,000 అయితే చెప్పారు అనమాట. మనకు ఇది ఎన్ని అవుతా ఉంటుంది?
3 అవుతుంది.
మూడు అవుతుందా? ఓకే, మనకైతే మూడు అవుతా అంట. హెచ్ఎఫ్ జెర్సీ ఇది?
జెర్సీ.
జెర్సీయా? ఓకే, మనకు వచ్చేసి మూడు అవుతా అంట. మనకు వచ్చేసి ఈనిందా?
ఇది 5 ఇస్తుంది.
పాలు ఎన్ని ఇస్తుంది?
5 ఇస్తుంది. దున్నుపాలు 5 ఇస్తుంది.
ఓకే, మనకు వచ్చేసి ఆ జున్ను పాలు అయితే 5-5 వరకు అయితే ఇస్తుందంట. మనకు వచ్చేసి మనకు ఇప్పుడు మంచి పాలు ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా మంచి పాలు?
దాన పెడితే, పచ్చిగడ్డి పెడితే మంచి పాలు ఎక్కువ అవుతాయి.
ఓకే, దాని పెడితే పచ్చిగడ్డి పెడితే మంచిగా అవుతుందంట.
పాలు ఎక్కువ అవుతాయి.
ఇప్పుడు చూసినా దీని పొడుగు కూడా వచ్చి ఈ విధంగా అవుతుంది అనమాట.
నా దగ్గర అయితే
మనకైతే ఈనిందంట. ఇప్పుడు జున్ను పాలు అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఈయన?
నిన్న పొద్దుగాల.
నిన్న పొద్దుగాలనా?
పొద్దుగాల
చూసినారు కదా, మనకైతే దీని దూడ ఆడ దూడ మోదున్నా మగదూడ.
3.
చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా ఉందన్నమాట. లాస్ట్ అయితే మనకు మొత్తానికి అయితే దీని ధర వచ్చేసి 65,000 అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనకైతే చూసినారు కదా, ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట.